రాష్ట్ర ప్రభుత్వం ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడుతోందని, ఉపాధ్యాయులు, విద్యార్థులు అభివృద్ధి కోసం కృషి చేయాలని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. బనగానపల్లె నియోజకవర్గ పరిధిలోని ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఎంఈఓలతో రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. పాఠశాలల్లో నెలకొని ఉన్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. నియోజకవర్గ పరిధిలోని ప్రతి ప్రభుత్వ పాఠశాల ఆవరణలో డ్రింకింగ్ వాటర్ సౌకర్యం తప్పనిసరిగా ఉండాలని, అందుకు తగిన ప్రణాళికలు రూపొందించి వారంలోపు రిపోర్టు ఇవ్వాలని కోరారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో విప్లవాత్మకమైన మార్పులు వస్తున్నాయని హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థులు స్కూల్లోని ఉపాధ్యాయుల మాటలకే గౌరవం ఇస్తారని, విద్యార్థులకు క్రమశిక్షణ నేర్పాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందన్నారు. నియోజకవర్గ పరిధిలోని మొత్తం 261 ప్రభుత్వ పాఠశాలలకు చెందిన సమస్యలను 3 విభాగాలుగా విభజించాలని అధికారులను ఆదేశించారు.
మీరు చెప్పేటువంటి విద్యలోనే ఆ యొక్క పిల్లలలో మార్పు వస్తుంది. మొదట మీ తర్వాతనే తల్లిదండ్రుల మాట వింటారు. ఎందుకంటే ఎక్కువ భాగము పిల్లలు ఉదయం వస్తే సాయంకాలం వరకు కూడా మీ సంరక్షణలో వాళ్ళు పెరుగుతూ ఉంటారు. ఆ సంరక్షణ పెరిగినప్పుడు మనకి ఎన్నో ఉంటాయి. ఇంట్లో కూడా డిప్రెషన్స్ ఉంటాయి, లేకపోతే ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళ ఇంట్లో ఆరోగ్యం బాగాలేకనో, కొంతమందికి ఫైనాన్షియల్గానో, కొన్ని కుటుంబ సమస్యలు, ఎన్నో సమస్యలు ఉంటాయి. అన్నీ అడిగిపోయినా ఇక్కడ తల్లిని వదిలిపెట్టి వస్తే తల్లి తర్వాత తండ్రులు మీరే, తల్లులు మీరే. మీరు ఆదరించేటువంటి అభిమానం, మీరు ఆ పిల్లలకు నేర్పే విద్యా బుద్ధుల మీదనే కొంతమంది కూడా ఈరోజు తీర్చిదిద్ది ఎంతో పైకి ఉన్నతమైన స్థానాలలో కూర్చుంటూ ఉంటారు. ఆ పేరు వచ్చినప్పుడు మా స్కూల్లో ఇందాకే చెప్పారు, మా స్కూల్ టాప్లో ఉంది, మా పిల్లలు ఈ విధంగా వచ్చారు, ఈ విధంగా అనుకున్నప్పుడు గర్వంగా కూడా మీరు కూడా ఫీల్ అవుతారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.